నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. చట్టసభల్లో యువకులు ఉండాలనేది కోరిక నాది. ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో ఉండాలి. మొత్తానికి మొత్తం ఎక్కడ చూసినా యువకులు కనిపించాలి. పరిపాలన మొత్తం యువకులతో నిండి ఉండాలి. అట్లా ఉంటే కనుక ఆటోమేటిక్గా సమాజాన్ని మార్పు వస్తుంది. చదువుకున్న యువతులు ఉస్మానియాలు కావచ్చు, హెచ్సిలో కావచ్చు, ఇఫ్లులో కావచ్చు, మహాత్మా గాంధీలో కావచ్చు, మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీలో కావచ్చు, ఇలా పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు ఖచ్చితంగా రాజకీయాల్లో వస్తే సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతారు. దాని నో డౌట్. నిన్న ఒక వ్యక్తి నాకు కాల్ చేసాడు. తన పేరు kobragade bhupathi అట. సూరన్న, నేను ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది, డిక్లేర్ అయింది. ఖచ్చితంగా నా భావాలేంటి, నా విధానం ఏంటి నేను తెలియజేస్తాను. ఇది కొంచెం రికార్డు చేసి లేదా లైవ్లో మాట్లాడి లేదా నన్ను ఒక ఇంటర్వ్యూ అయినా చేయండి అంటే ఖచ్చితంగా నా ప్రయ నా ప్రయత్నం అదే కదా. చట్టసభలో యువత ఉండాలి. ఏ పార్టీ అయితే బీజేపీ అయితే బీఆర్ఎస్ అయితే కాంగ్రెస్ అయితే బీఎస్పీ అయితే ఎవరైతే చట్టసభల్లో యువత ఉండాలి, ఎవరైనా కావచ్చు. అది నా కోరిక. ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాం మిత్రులారా. ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. kobragade bhupathi, తన నంబర్ కూడా ఇక్కడ ఇస్తున్నా. తను ఎంపీటీసీగా యువకుడు నిలబడతాను, చదువుకున్న యువకుడు. ఒకసారి మనం ప్లాన్ చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Two double eight two eight zero three. ఒకసారి kobragade bhupathi, నేను జర్నలిస్ట్ సూరన్న, మా సూరన్న
ఆ, ఆ, అన్నా
ప్రజెంట్ మీరు లైవ్లో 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 మాట్లాడుతున్నారు.
లైవ్లో ఉన్నా. ఓకే, చెప్పండి అన్న.
అంత క్షేమేనా?
అంతా క్షేమమే అన్నా.
ఏంది నిన్న కాల్ చేశావు ఎంపీటీసీ నిలబడతామని?
అవునన్నా.
ఏం ఎంపీటీసీ నిలబడి కబ్జాలు చేస్తావా గెలిచినాక?
ఏ లేదన్నా, లేదన్నా.
ఏం చేస్తావు మరి?
ఊరి అభివృద్ధి కోసం మా వంతు సహాయం చేస్తా అన్న.
దేనికోసం?
ఊరి అభివృద్ధిలో నా వంతు పాత్ర యువత రాజకీయాలు రావాలనేది నా అభిమతం అన్న.
ఇప్పుడు
యువత రాజకీయాలు వచ్చి
ఇప్పుడు ఏ పార్టీ ఏ ఏ పార్టీ నుండి నిలబడుతున్నావు నువ్వు?
ఊరిలో.
కాంగ్రెసా?
అవునన్న, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నా.
ఖచ్చితంగా నీకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ వచ్చిందా? అంటే నిలబడే వ్యక్తివేనా, లేకుంటే ఇప్పుడు మధ్య హల్చల్ చేసి వదిలిపెడతావు మధ్యలేనా?
ఏ లేదన్నా, కన్ఫర్మ్ అయింది, టికెట్ కన్ఫర్మ్ అయింది.
అంతేనా? ఏ మీ మీ స్టడీ ఏంటి బ్రదర్?
ఎంఏ పొలిటికల్ సైన్స్ అయింది అన్న, అది ఉస్మానియా యూనివర్సిటీలో.
Okay okay, M A political science.
అవునన్న.
ఇప్పుడు ఎంపీటీసీ అయిన తర్వాత ఎంపీపీ ఏ మండలం వస్తుంది మీది? చింతలమానపల్లి, కౌటల్లా?
చింతలమానపల్లి మండలం వస్తుంది అన్న.
అరే చింతలమానపల్లి మరి బడా లీడర్ ఉన్నారుగా, డుబ్బుల నానయ్య కావచ్చు, వెంకన్న కావచ్చు.
అవునన్న.
ఎంపీపీ అయ్యే అవకాశం ఉందా మీకు?
ఎంపీపీ మాకు రిజర్వేషన్ ఎంపీపీ బీసీ ఉమెన్ వచ్చిందన్న.
అందుకే మీరు ఎస్సీ కాబట్టి ఇక
ఎస్సీ కాబట్టి
ఎంపీటీసీ గెలుస్తావు.
ఎంపీటీసీ వరకు అయితే మాకు అవకాశం ఉంది, ఎంపీపీ అయ్యే అవకాశం లేదన్న.
ఎందుకు ఎందుకు రాజకీయాలు ఎందుకు మీకు రావాలనిపించింది మరి? ఇంత ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకున్నావు, కాగ్నిజెంటో లేకుంటే అమెజాన్లో పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి సాఫ్ట్వేర్ ఇక్కడ హైదరాబాద్లో, దాంట్లో జాబ్ చేసి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తావు నువ్వు.
అవునన్న. అవునన్న.
ఎందుకు అవన్నీ వదిలిపెట్టి మన గ్రామాల్లో వెళ్ళేసి మన రాజకీయాల్లో రావాలని కలగంటున్నావు?
అంటే నేను నాకు చిన్నప్పటి నుంచే పొలిటికల్లో రావాలని చాలా ఇంట్రెస్ట్ అన్న. అంటే పొలిటికల్గా ఎదగాలి, ప్రజలకు ఏదన్నా నా వంతు సహాయం చేయాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అనేది నాకు ఉండే అన్న. ఆ తర్వాత నాకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్లో సీట్ వచ్చిందన్న.
ఓకే.
అక్కడ వచ్చేసరికి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు చదవడం కావచ్చు, ఈయన అంబేద్కర్ కావచ్చు, ఫూలే, తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్, వీరి యొక్క జీవిత చరిత్రలు చదవడం వల్ల, ఇంకా కాన్సీరామ్ కాన్సీరామ్ జీవిత చరిత్ర ఇట్లాంటి చదవడం వల్ల నాలో కొంచెం చైతన్యం వచ్చి నేను కూడా ఏదో సమాజం కోసం ఎంతో కొంత నేను కూడా పాటుపడాలి అనే ఒక ఆలోచన వచ్చింది నాకు. అక్కడ నాకు పునాది పడ్డది ఉస్మానియా యూనివర్సిటీలో.
ఓకే ఓకే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇచ్చిన గ్యారంటీలు కొంచెం గ్రామాల్లో విఫలమైంది.
అవునన్నా.
ఇదే కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీటీసీ ఏమో టికెట్ వచ్చింది.
అవునన్నా.
ప్రజల దగ్గర మీరు ఎట్లా వెళ్తారు, ఎట్లా ఓట్లు అడుగుతారు?
కాంగ్రెస్ పార్టీకి ప్రజలలో కొంత కొంతవరకు వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవమే అన్న, దాన్ని ఒప్పుకోవచ్చు. కాకపోతే ఇంకా మాకు చాలా టైం ఉంది అన్న, కేవలం అయింది రెండు సంవత్సరాలే కదా.
టైం బాగుంది, కానీ ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఈ ఎంపీటీసీ ఎలక్షన్ టైం లేదు కదా.
లేదన్న.
ఈ టైంలో ప్రజల్ని ఎట్లా ఎట్లా ఓట్లు అడుక్కుంటావు? లేకుంటే ఓటుకు ఏమన్నా ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తావా?
ఏ లేదన్న.
ఎంత ఇస్తావు? కనీసం రెండు వందలు ఇయ్యవా?
ఓటుని కొనడానికి నేను రాజకీయాలకు రాలేదన్న. నేను నేను ఒక ఐదు వందలు రెండు వందలు ఇచ్చి ఓటు కొన్న తర్వాత తర్వాత నేను నా నేను పెట్టిన డబ్బుల్ని సంపాదించుకోవడానికి చూస్తా తప్ప నేను ప్రజలకు సేవ చేయడానికి నేను ఇక్కడ ఆలోచి ఆలోచిస్తాను, నాకు ఆ ఆలోచన రాదు కదా. నేను ఒక ఐదు లక్షలు పది లక్షలు పెట్టి ఉంటే అరే నేను ఎక్కడికి ఎట్లా తీయాలి ఆ ఐదు లక్షలు ఆ పది లక్షలు అని ఆలోచిస్తా తప్ప నా ప్రజల కోసం నేను సహాయం చేయాలని ఆలోచించ కదా.
అవును.
కాబట్టి ఓటు కొనడం నా విరుద్ధం అన్న మొత్తం.
మొత్తానికి ఓటుకు నోటు విరుద్ధం. ఇప్పుడు ఎవరున్నారు బీఆర్ఎస్ బీజేపీ? అక్కడ ఎవరున్నారు? బీఆర్ఎస్ బీజేపీ ఎవరున్నారు?
బీఆర్ఎస్ నుంచి హనుమంతు అని ఒక క్యాండిడేట్ ఉన్నారు అన్న. తర్వాత బీజేపీ నుంచి ఓకే సారీ అన్న, బీజేపీ నుంచి హనుమంతు, బీఆర్ఎస్ నుంచి ఓండ్రే ప్రేమ్ దాస్ అని, ఓండ్రే మాన్కర్ వికాస్ అని కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి కానీ వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
ఓకే. ఓకే.
బీజేపీ నుంచి అయితే హనుమంతు అనే క్యాండిడేట్ కన్ఫర్మ్ అయిండు.
ఇప్పుడు మీకు కన్ఫర్మ్ చేసింది దండ విఠలా లేకపోతే ఎవరు? శ్రీడం శ్రీడం గణపతి
దండే విఠల్ సార్, దండే విఠల్ సార్ అన్న,
దండ సారి కన్ఫర్మ్ చేసిండు.
దండే విఠల్ సార్ కన్ఫర్మ్ చేసినాడు.
ఇప్పుడు గతంలో మీ ఊర్లో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు ఉండే వాళ్ళ వల్ల ఏమైనా ఊరు అభివృద్ధి జరిగిందా?
అవును.
ఎంత శాతం అభివృద్ధి జరిగింది? అసలు జరగలేదా?
ఊరి అంటే ప్రతి ఊర్లో సమస్యలు అనేటివి ఉంటాయన్న. అది కొన్ని సమస్యలు అనేటివి ఎంపీటీసీల వల్ల, సర్పంచ్ల వల్ల సాల్వ్ అయ్యేటివి ఉంటాయి. కొన్ని పై అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే సాల్వ్ అయ్యేటివి ఉంటాయి. సపోజ్ మా రన్నివెల్లిలో బ్రిడ్జి సమస్య అనేది గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఉంది అన్న. దానికి అసలు ఎలాంటి ఇంకా ఇంతవరకు సమస్యకు పరిష్కారం కాలేదు. మా ఊర్లో ఇంకా లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది ఇక్కడ దగ్గరలోనే, ఆ సమస్య కూడా అలాగే ఉందన్న. దాన్ని పై అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళే తీసుకెళ్ళాలి. కానీ అక్కడ ఇక్కడ ఉన్న నా చిన్న చిన్న సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధులు రాదు కదా, నాది పెద్ద విషయాలు కదా, వాళ్ళు వాటిని పట్టించుకోరు అన్నట్టు.
ఓకే.
మా ఒకవేళ నేను ఎంపీటీసీ అయితే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, ఇంకా బ్రిడ్జి సమస్య కావచ్చు, మా రోడ్డు ఇరు రోడ్డుకి ఇరువైపులా నాళీలు ఉంటాయి కదన్న, డ్రైనేజ్ వ్యవస్థ మా ఊర్లో అసలు అది లేదన్న. ఆ తర్వాత ముఖ్యంగా నేనేంటంటే విద్యాపరంగా మా గ్రామం చాలా వెనుకబడి ఉందన్న.
ఓకే.
పోలీస్ స్టేషన్లో కేసుల పరంగా అయితే ముందుంది, ఎందుకంటే విద్య లేకుంటే ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కన్నా కేసులు. కాబట్టి మా ఊర్లో ముఖ్యంగా ఒక గ్రంథాలయం ఉండాలని నా ఆలోచన అన్న.
ఓకే.
నేను ఎంపీటీసీ అయిన తర్వాత మా ఊర్లో ఒక గ్రంథాలయం పెట్టడానికి నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా kobragade bhupathi గారు, ఖచ్చితంగా ఒక చట్టసభలో యువతగా మరి మీరు ఉంటాను, మిమ్మల్ని గెలిపిస్తారా లేదనేది. ఎన్ని ఓట్లు ఉంటాయి మీ భవిష్యత్ మీ దగ్గర?
అంటే నా ఓట్లా లేకపోతే మొత్తం
మీ ఓట్లు కాదు, మొత్తం మీ ఎంపీటీసీగా ఎన్ని? ఒక ఓన్లీ రెండు వేలేనా?
ఎంపీటీసీగా మూడు ఊర్లు ఉన్నాయన్న. ఒకటి Ranvelli, తర్వాత ఒకటి బూరేపల్లి, తర్వాత ఒకటి లంబడేటి.
ఏ Ranvelli, ఓకే.
మూడు ఊర్లు కలిపి మొత్తం ఒక మూడు వేల పైన ఓట్లు ఉంటాయి అన్న.
దీంట్లో బహుశా మీకు ఎన్ని ఓట్లు రావచ్చు?
బహుశా అంటే ఇక జనాలలోకి ఇప్పుడు వెళ్తున్నాం కదన్న, కొంచెం
అప్రాక్సిమేట్లీ మీకు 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 ఎన్ని ఓట్లు వస్తాయి మీరు అనుకుంటారు?
అంటే అనుకోవడం అంటే ఒక రెండు వేల వరకు ఓట్లు వస్తాయని అనుకుంటారు. ఎందుకంటే జనాలు కూడా యువతని ఎంకరేజ్ చేయాలి అని, చదువుకున్న వాళ్ళు ముందుకు వస్తే బాగుంటుందని అన్నారు. ఈ రోజు కూడా ఆ, బూరెపల్లి మరియు ఇటు లంబరెడ్డి తిరిగి రావడం జరిగింది. వాళ్ళు కూడా చదువుకునే యువత వస్తే మేము కప్ప- తప్పకుండా ఎంకరేజ్ చేస్తాం, మీరు ముందుండి మా కోసం ఫైట్ చేస్తా అంటే మాకు చాలా సంతోషం అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మాకు.
ఇప్పుడు దానికి మీ వైన్ షాప్ ఎక్కడుంది మీ ఊర్లో? అంటే ఈ మూడు ఊర్లో కలిపి వైన్ షాప్ ఉందా ప్రతి ఊర్లో?
మా దగ్గర వైన్ షాప్ ఏం లేవు అన్న.
రవీంద్ర రవి ఎక్కడ వైన్స్ తాగాలంటే ఎక్కడికి వెళ్ళాలి? రవీంద్రనారా?
ఆ, రవీంద్రనగర్ లేదా కౌటాల.
ఓకే, మీకు మరి ఈ మూడు ఊర్లకు తాగిపించడానికి మొత్తం వైన్స్ కావాలి కదా, తెచ్చుకున్నారా మరి?
నేను ఇంతకుముందు చెప్పిన అన్న, డబ్బులు వైన్ ఉమ్, ఉమ్,
డబ్బులు మీరు ఇయ్యరు బ్రదర్, డబ్బులు ఇయ్యరు, కానీ తాగిపించడానికి బీర్లు కావాలి, తినడానికి బిర్యానీలు కావాలి, అవి వాళ్ళకి ఇవ్వడానికి ఏమైనా కాటన్లు కాటన్ మీ ఇంట్లో పెట్టుకున్నారా?
ఉమ్. ఏ అలాంటిది ఏం లేదన్న. ఉమ్, మందు విషయంలో, తర్వాత వైన్స్ విషయంలో, ఆ ఈ డబ్బుల విషయంలో మేము పూర్తిగా వ్యతిరేకమన్నా.
ఓకే
యువత అంటే మేము చదువుకున్న వ్యక్తులుగా సమాజంలో మా ఏది మంచి ఏది చెడు అని జనాల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ చేత ఓట్లు అడిగిపించుకోవడం వరకే కానీ మందు ఇచ్చి వాళ్ళ డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం మా ఉద్దేశం కాదు.
okay, thank you thank you kobragade Bhupathi, మీరు లైవ్లో మాట్లాడి ధన్యవాదాలు.
సూరన్న మీకు కూడా చాలా ధన్యవాదాలు.
No no need thank you for my నేను నేను నేను
మీరు కూడా సమాజం కోసం మీరు కూడా సమాజం కోసం చాలా కష్టపడుతున్నారు. వీలైతే మీరు కూడా మా గ్రామానికి ఒకసారి రండి. మా సమస్యలు కూడా మీ టీవీ ద్వారా లైవ్ ద్వారా ప్రపంచానికి, మా ఈ గ్రామానికి, మా మండలానికి అందరికి కూడా తెలియజేస్తాం.
ఖచ్చితంగా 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 నే నాకు thank you చెప్
మీ తరపున మా గ్రామ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి పెద్ద మనుషులను గెలిపించుకుంటూ వస్తున్నారు. ఒకసారి యువతగా మీ ముందుకు వస్తున్నా, మమ్మల్ని ఒకసారి నమ్మండి, గెలిపించండి. తప్పకుండా మీ మీ వెనుక మేము ఉంటాం. మీ ముందు ఉండి ఏదైనా సమస్య ఉంటే మీ ముందు ఉంటానని హామీ ఇస్తున్నాను గ్రామ ప్రజలందరికీ సూరన్న టీవీ తరపున.
మీరు చే మీరు చే మీరు ఒకవేళ గెలిచిన తర్వాత మీరు చెప్పిన మాట అన్ని రికార్డు ఉన్నాయి, చేయకపోతే ఫస్ట్గా సూరన్న మిమ్మల్ని ప్రశ్నిస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఓకే అన్న, తప్పకుండా ప్రశ్నించండి.
మీరేమన్నా కబ్జాలు చేసినా తెలిసినా, మీరేమైనా ప్రభుత్వ భూములు లాక్కున్నా తెలిసినా, మీరు అభివృద్ధి చేయకున్నా, ఓటేసిన పబ్లిక్ న్యాయం చేయకపోతే సూరన్న అనే వ్యక్తి ప్రశ్నిస్తాడు.
ఉమ్. ఆ, అవును, ఓకే అన్న, తప్పకుండా దానికి నేను సిద్ధమే అన్న.
ఓకేనా? Thank you భూ thank you Bhupathi గారు, బాయ్ బాయ్ మరి ఓకేనా?
Thank you అన్న, thank you, thank you so much.
మిత్రులారా గమనించండి, kobragade bhupathi గారు ఆయనతో మాట్లాడిన లైవ్లో మీరు విన్నారు. తను ఒక పది విషయాలు చెప్పిండు. ఆ పది ఏంటో నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా. తను చెప్పింది నేను మళ్ళీ చెప్తున్నా. నంబర్ వన్ ఏంటంటే తను అభివృద్ధి కోసం మాత్రమే ఎంపీటీసీ నిలబడుతున్నట, నంబర్ వన్. నంబర్ టూ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తనకు టికెట్ ఇచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ టికెట్ ఇవ్వడం అంటే ఆషమాషి కాదు, టికెట్ ఇచ్చింది, కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పిండు. మూడో విషయం ఏంటంటే తను నార్మల్గా నామకే వాస్తే వ్యక్తి కాదట, ఎంఏ పొలిటికల్ సైన్స్ ఉస్మానియా యూనివర్సిటీలో చేసిండు, చదివిండు. ఎంఏ పొలిటికల్ సైన్స్ రాజకీయాలపైన కొంచెం అవగాహన ఉన్న వ్యక్తి. నంబర్ ఫైవ్ ఏంటంటే జీవిత నంబర్ ఫోర్ జీవిత చరిత్ర చదివిండట. అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, సావిత్రిబాయి కావచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కావచ్చు, అంటే మహనీయుల జీవిత చరిత్రను చదివిన వ్యక్తి, వాళ్ళ విధానం తెలుసుకున్న వ్యక్తి, వాళ్ళు సమాజం కోసం సమాజ హితం కోసం ఎట్లా ఫైట్ తెలుసుకున్న వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఆ మంచి లక్ష్యం ఉంది. నంబర్ ఫైవ్ ఏంటంటే ఓటుకు నోటు ఎంత ఇస్తావు, ఐదు వందలు ఇస్తావా, వెయ్యి రూపాయలు ఇస్తావా, రెండు వందలు ఇస్తావా అంటే అస్సలు ప్రోత్సహించన్నా. ఐదు లక్షలు నేను ఓటుకు నోటు ఇస్తే ఐదు వందలు ఐదు లక్షలు నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నేను ఐదు లక్షలు ఖర్చు పెడితే నేను ఎంపీటీసీ గెలిచిన తర్వాత ఆ ఐదు లక్షలు ఎట్లా తీసుకోవాలని నేను ఆలోచిస్తా. ఏ అప్పు తీసుకొచ్చి ఐదు లక్షలు ఖర్చు పెడతా, నేను డబ్బులు ఇస్తా, తాగిపిస్తా, తినిపిస్తా అనుకోండి. మరి గెలిచిన తర్వాత మళ్ళీ ఐదు లక్షలకు వడ్డీ పెరుగుతుంది, పది లక్షలు నేను సంపాదించాలంటే దోపిడీ చేయాలి, గ్రామానికి వచ్చిన నిధులు నేను స్వావ్ చేయాలి. కాబట్టి ఆ పని చేయను, ఖచ్చితంగా నేను నేను ఓటు నోటు ఇవ్వనని చెప్పిండు. ఐదో విషయం. ఆరో విషయం ఏం చెప్పిండంటే తను exactly one one two three four five అయిపోయినాయి, సిక్స్ ఓటు నోటు ఇవ్వనని చెప్పిండు. ఎస్, నెంబర్ వన్ జీవిత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కాడ ఎంఏ పొలిటికల్ సైన్స్ ఓటును కొనుక్కోడట. తర్వాత ఏంటంటే ఇక్కడ వాళ్ళ గ్రామంలో కనుక ఆయన గెలిస్తే కనుక లిఫ్ట్ ఇరిగేషన్ సమస్య ఉందట, అదొకటి తీరుస్తాడట. డ్రైనేజ్ సమస్య ఉందట, రోడ్ సమస్య ఉందట. ఆయనకు మొత్తం విద్యపరంగా కూడా వెనుకబడి ఉంది గ్రామం, విద్యపరంగా వెనుకబడి ఉంది కాబట్టి ఆ గ్రామంలో పోలీస్ మొత్తం పోలీస్ కేసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా విద్య రావాలంటే కనీసం ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను తను చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఆ ఊర్లో దాదాపు ఇక్కడ మరి వైన్స్ దగ్గర ఉన్న వైన్స్ మరి మరి కోటర్లకు బీర్లకు బిర్యానీలకు అమ్ముడు పోయి జనాలు ఉంటారు. ఎలక్షన్స్ రేపనగానే అర్ధరాత్రి వెళ్ళి అధికార పార్టీలు కావచ్చు, గెలవాలనే తపన ఉన్న వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా ఆ పండు ముసలు నిలబడతారు కాబట్టి వాళ్ళు వెళ్ళేసి ఎట్లన్నా వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి కొనుక్కుంటారు ఓటుని. మరి నువ్వెట్లా తాగిపిస్తా అంటే నేను వైన్స్కి జోలికి పోను, మద్యం డబ్బు అలాంటి ఏం చేయనని చెప్పిండు ఆయన. మళ్ళీ కూడా ఏం చెప్పారంటే ఆ ఊర్లో మొత్తం ఎనిమిదో విషయం Ranvelli, బూరపల్లి, లంబటి ఈ గ్రామాల్లో మూడు వేల ఓట్లు ఉంటాయట, దానిలో రెండు వేల ఓట్లు ఆయనకు వచ్చే అవకాశం ఉందట అని కూడా చెప్పిండు. లాస్ట్ ఏం చెప్పినట్టే ప్రజలారా ఖచ్చితంగా ఒక యూత్ యంగ్ అండ్ డైనమిక్ నిలబడుతున్నా కాబట్టి గ్రామాలకు సూచన చేస్తున్నా, నన్ను గెలిపించని తను చెప్పిండు. తను చెప్పింది నేను మళ్ళీ రిపీట్ చేశాను మిత్రులారా. గమనించండి, చదువుకున్న యువకులు చట్టసభలో ఉన్న కోరిక నాది. ఇంకా అదే గ్రామంలో చదువుకున్న యువకులు ఎవరైనా నిలబడితే సూరన్న ఖచ్చితంగా కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మీ విధానం ఏంటి కూడా నేను పబ్లిక్ పాలసీ కోసం పనిచేస్తున్నా కాబట్టి చెప్తాను. బీజేపీ వాళ్ళు కూడా నాకు కాల్ చేయొచ్చు, నెంబర్ ఉంటుంది. బీజేపీ నుండి ఎంపీ అభ్యర్థి నేను నిలబడుతున్న సూరన్న, నేను కూడా యువకుణ్ణి అని అనుకుంటే మీరు నాకు కాల్ చేయండి. యువత కాకపోతే కాల్ చేయకండి. నేను బీఆర్ఎస్ నుండి ఒక యువకుడు నిలబడుతున్న సూరన్న, నాకు మద్దతు ఇవ్వండి అంటే మీరు నాకు కాల్ చేయండి, మీ విధానం కూడా నేను పబ్లిసిటీ చేస్తాను. kobragade bhupathi నాకేం అంటే దా దా చెప్పాలంటే దాదాపు ఆయనకు ఇప్పుడు నేను ఇంతవరకు ఆయన చూడలేదు, కానీ యువకుడు కాబట్టి సపోర్ట్ చేస్తున్నా. యువకులు మీరందరూ కలిసి కలిసి గట్టుగా ఫైట్ చేసినట్టే ఎవరు గెలిచినా నాకు సంతోషమే. ఎందుకంటే చట్టసభలో యువత ఉండాలని కోరిక నాది. చూస్తున్నాండి Suranna T V. Thank you very much, bye bye. Kobragade Bhupathi, నేను జర్నలిస్ట్ సూరన్న, మా సూరన్న
అన్నా
ప్రజెంట్ మీరు లైవ్లో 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 మాట్లాడుతున్నారు,
లైవ్లో ఉన్నా. ఓకే, చెప్పండి అన్న.
అంత క్షేమేనా?
అంతా క్షేమమే అన్న.
ఏంది నిన్న కాల్ చేశావు ఎంపీటీసీ నిలబడతామని, ఏం ఎంపీటీసీ నిలబడి కబ్జాలు చేస్తావా గెలిచినాక?
అవునన్నా. ఏ లేదన్నా, లేదన్నా,
ఏం చేస్తావు మరి?
ఊరి అభివృద్ధి కోసం మా వంతు సహాయం చేస్తా అన్న.
దేనికోసం?
ఊరి అభివృద్ధిలో నా వంతు పాత్ర, యువత రాజకీయాలు రావాలనేది నా అభిమతం అన్న.
ఇప్పుడు
యువత రాజకీయాలు వచ్చి
ఇప్పుడు ఏ పార్టీ ఏ ఏ పార్టీ నుండి నిలబడుతున్నావు నువ్వు?
ఊరిలో.
కాంగ్రెసా?
అవునన్న, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నా.
ఖచ్చితంగా నీకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ వచ్చిందా? అంటే నిలబడే వ్యక్తివేనా, లేకుంటే ఇప్పుడు మధ్య హల్చల్ చేసి వదిలిపెడతావు మధ్యలేనా?
ఏ లేదన్నా, కన్ఫర్మ్ అయింది, టికెట్ కన్ఫర్మ్ అయింది.
అంతేనా? ఏ మీ మీ స్టడీ ఏంటి బ్రదర్?
ఎంఏ పొలిటికల్ సైన్స్ అయింది అన్న, అది ఉస్మానియా యూనివర్సిటీలో.
Okay okay, M A political science.
అవునన్న.
ఇప్పుడు ఎంపీటీసీ అయిన తర్వాత ఎంపీపీ ఏ మండలం వస్తుంది మీది? చింతలమానపల్లి, కౌటల్నా?
చింతల మానపల్లి మండలం వస్తుంది అన్న.
అరే చింతలమానపల్లి మరి బడా లీడర్ ఉన్నారుగా, డుబ్బుల నానయ్య కావచ్చు, వెంకన్న కావచ్చు.
అవునన్న.
ఎంపీపీ అయ్యే అవకాశం ఉందా మీకు?
ఎంపీపీ మాకు రిజర్వేషన్ ఎంపీపీ బీసీ ఉమెన్ వచ్చిందన్న.
అందుకే మీరు ఎస్సీ కాబట్టి ఇక
ఎస్సీ కాబట్టి
ఎంపీటీసీ గెలుస్తావు.
ఎంపీటీసీ వరకు అయితే మాకు అవకాశం ఉంది, ఎంపీపీ అయ్యే అవకాశం లేదన్న.
ఎందుకు ఎందుకు రాజకీయాలు ఎందుకు మీకు రావాలనిపించింది మరి? ఇంత ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకున్నావు, కాగ్నిజెంటో లేకుంటే అమెజాన్లో పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి సాఫ్ట్వేర్ ఇక్కడ హైదరాబాద్లో, దాంట్లో జాబ్ చేసి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తావు నువ్వు.
అవునన్న. అవునన్న.
ఎందుకు అవన్నీ వదిలిపెట్టి మన గ్రామాల్లో వెళ్ళేసి రాజకీయాల్లో రావాలని కలగంటున్నావు?
అంటే నేను నాకు చిన్నప్పటి నుంచే పొలిటికల్లో రావాలని చాలా ఇంట్రెస్ట్ అన్న. అంటే పొలిటికల్గా ఎదగాలి, ప్రజలకు ఏదన్నా నా వంతు సహాయం చేయాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అనేది నాకు ఉండే అన్న. ఆ తర్వాత నాకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్లో సీట్ వచ్చిందన్న.
ఓకే.
అక్కడ వచ్చేసరికి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు చదవడం కావచ్చు, ఈయన అంబేద్కర్ కావచ్చు, ఫూలే, తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్, వీరి యొక్క జీవిత చరిత్రలు చదవడం వల్ల, ఇంకా కాన్సీరామ్ కాన్సీరామ్ జీవిత చరిత్ర ఇట్లాంటి చదవడం వల్ల నాలో కొంచెం చైతన్యం వచ్చి నేను కూడా ఏదో సమాజం కోసం ఎంతో కొంత నేను కూడా పాటుపడాలి అనే ఒక ఆలోచన వచ్చింది నాకు. అక్కడ నాకు పునాది పడ్డది ఉస్మానియా యూనివర్సిటీలో.
ఓకే ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇచ్చిన గ్యారంటీలు కొంచెం గ్రామాల్లో విఫలమైంది.
అవునన్నా.
ఇదే కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీటీసీ ఏమో టికెట్ వచ్చింది.
అవునన్నా.
ప్రజల దగ్గర మీరు ఎట్లా వెళ్తారు, ఎట్లా ఓట్లు అడుగుతారు?
కాంగ్రెస్ పార్టీకి ప్రజలలో కొంత కొంతవరకు వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవమే అన్న, దాన్ని ఒప్పుకోవచ్చు. కాకపోతే ఇంకా మాకు చాలా టైం ఉంది అన్న, కేవలం అయింది రెండు సంవత్సరాలే కదా.
టైం బాగుంది, కానీ ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఈ ఎంపీటీసీ ఎలక్షన్ టైం లేదు కదా.
లేదన్న.
ఈ టైంలో ప్రజల్ని ఎట్లా ఎట్లా ఓట్లు అడుక్కుంటావు? లేకుంటే ఓటుకు ఏమన్నా ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తావా?
ఏ లేదన్న,
ఎంత ఇస్తావు? కనీసం రెండు వందలు ఇయ్యవా?
ఓటుని కొనడానికి నేను రాజకీయాలకు రాలేదన్న.
నేను నేను ఒక ఐదు వందలు రెండు వందలు ఇచ్చి ఓటు కొన్న తర్వాత తర్వాత నేను నా నేను పెట్టిన డబ్బుల్ని సంపాదించుకోవడానికి చూస్తా తప్ప నేను ప్రజలకు సేవ చేయడానికి నేను ఇక్కడ ఆలోచి ఆలోచిస్తాను, నాకు ఆ ఆలోచన రాదు కదా. నేను ఒక ఐదు లక్షలు పది లక్షలు పెట్టి ఉంటే అరే నేను ఎక్కడికి ఎట్లా తీయాలి ఆ ఐదు లక్షలు ఆ పది లక్షలు అని ఆలోచిస్తా తప్ప నా ప్రజల కోసం నేను సహాయం చేయాలని ఆలోచించ కదా.
అవును. మొత్తానికి ఓటుకు నోటు విరుద్ధం.
కాబట్టి ఓటు కొనడం నా విరుద్ధం అన్న మొత్తం.
ఇప్పుడు ఎవరున్నారు బీఆర్ఎస్ బీజేపీ అక్కడ ఎవరున్నారు? బీఆర్ఎస్ బీజేపీ ఎవరున్నారు?
బీఆర్ఎస్ నుంచి హనుమంతు అని ఒక క్యాండిడేట్ ఉన్నారు అన్న. తర్వాత బీజేపీ నుంచి ఓకే సారీ అన్న, బీజేపీ నుంచి హనుమంతు, బీఆర్ఎస్ నుంచి ఓండ్రే ప్రేమ్ దాస్ అని, ఓండ్రే మాన్కర్ వికాస్ అని కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి కానీ వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
ఓకే ఓకే.
బీజేపీ నుంచి అయితే హనుమంతు అనే క్యాండిడేట్ కన్ఫర్మ్ అయిండు.
ఇప్పుడు మీకు కన్ఫర్మ్ చేసింది దండ విఠలా లేకపోతే ఎవరు? శ్రీడం శ్రీడం గణపతి
దండే విఠల్ సార్, దండే విఠల్ సార్ అన్న,
దండ సరే కన్ఫర్మ్ చేసిండు.
దండే విఠల్ సార్ కన్ఫర్మ్ చేసినాడు.
ఇప్పుడు గతంలో మీ ఊర్లో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు ఉండే వాళ్ళ వల్ల ఏమైనా ఊరు అభివృద్ధి జరిగిందా?
అవును,
ఎంత శాతం అభివృద్ధి జరిగింది? అసలు జరగలేదా?
ఊరి అంటే ప్రతి ఊర్లో సమస్యలు అనేటివి ఉంటాయన్న. అది కొన్ని సమస్యలు అనేటివి ఎంపీటీసీల వల్ల సర్పంచ్ల వల్ల సాల్వ్ అయ్యేటివి ఉంటాయి. కొన్ని పై అధికారుల దృష్టికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే సాల్వ్ అయ్యేటివి ఉంటాయి. సపోజ్ మా రన్నివెల్లిలో బ్రిడ్జి సమస్య అనేది గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఉంది అన్న. దానికి అసలు ఎలాంటి ఇంకా ఇంతవరకు సమస్యకు పరిష్కారం కాలేదు. మా ఊర్లో ఇంకా లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది ఇక్కడ దగ్గరలోనే, ఆ సమస్య కూడా అలాగే ఉందన్న. దాన్ని పై అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళే తీసుకెళ్ళాలి. కానీ అక్కడ ఇక్కడ ఉన్న నా చిన్న చిన్న సర్పంచ్ ఎంపీటీసీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధులు రాదు కదా, నాది పెద్ద విషయాలు కదా, వాళ్ళు వాటిని పట్టించుకోరు అన్నట్టు.
ఓకే.
మా ఒకవేళ నేను ఎంపీటీసీ అయితే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, ఇంకా బ్రిడ్జి సమస్య కావచ్చు, మా రోడ్డు ఇరు రోడ్డుకి ఇరువైపులా నాళీలు ఉంటాయి కదన్న, డ్రైనేజ్ వ్యవస్థ మా ఊర్లో అసలు అది లేదన్న. ఆ తర్వాత ముఖ్యంగా నేనేంటంటే విద్యాపరంగా మా గ్రామం చాలా వెనుకబడి ఉందన్న.
ఓకే.
పోలీస్ స్టేషన్లో కేసుల పరంగా అయితే ముందుంది, ఎందుకంటే విద్య లేకుంటే ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కన్నా కేసులు. కాబట్టి మా ఊర్లో ముఖ్యంగా ఒక గ్రంథాలయం ఉండాలని నా ఆలోచన అన్న.
ఓకే.
నేను ఎంపీటీసీ అయిన తర్వాత మా ఊర్లో ఒక గ్రంథాలయం పెట్టడానికి నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా kobragade bhupathi గారు, ఖచ్చితంగా ఒక చట్టసభలో యువతగా మరి మీరు ఉంటాను, మిమ్మల్ని గెలిపిస్తారా లేదనేది. ఎన్ని ఓట్లు ఉంటాయి మీ భవిష్యం మీ దగ్గర?
అంటే నా ఓట్లా లేకపోతే మొత్తం
మీ ఓట్లు కాదు, మొత్తం మీ ఎంపీటీసీగా ఎన్ని? ఒక ఓన్లీ రణవెల్లేనా?
ఎంపీటీసీగా మూడు ఊర్లు ఉన్నాయన్న. ఒకటి Ranvelli, తర్వాత ఒకటి బూరేపల్లి, తర్వాత ఒకటి లంబడేటి.
ఏ Ranvelli. ఓకే.
మూడు ఊర్లు కలిపి మొత్తం ఒక మూడు వేల పైన ఓట్లు ఉంటాయి అన్న.
దీంట్లో బహుశా మీకు ఎన్ని ఓట్లు రావచ్చు?
బహుశా అంటే ఇక జనాలలోకి ఇప్పుడు వెళ్తున్నాం కదన్న, కొంచెం
అప్రాక్సిమేట్లీ మీకు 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 ఎన్ని ఓట్లు వస్తాయి మీరు అనుకుంటారు?
అంటే అనుకోవడం అంటే ఒక రెండు వేల వరకు ఓట్లు వస్తాయని అనుకుంటారు. ఎందుకంటే జనాలు కూడా యువతని ఎంకరేజ్ చేయాలి అని, చదువుకున్న వాళ్ళు ముందుకు వస్తే బాగుంటుందని అన్నారు. ఈ రోజు కూడా బూరేపల్లి మరియు ఇటు లంబరెడ్డి తిరిగి రావడం జరిగింది. వాళ్ళు కూడా చదువుకున్న యువత వస్తే మేము తప్పకుండా ఎంకరేజ్ చేస్తాం, మీరు ముందుండి మా కోసం ఫైట్ చేస్తా అంటే మాకు చాలా సంతోషం అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మాకు.
ఇప్పుడు దానికి మీ వైన్ షాప్ ఎక్కడుంది మీ ఊర్లో? అంటే ఈ మూడు ఊర్లో కలిపి వైన్ షాప్ ఉందా ప్రతి ఊర్లో?
మా దగ్గర వైన్ షాప్ ఏం లేవు అన్న.
రవీంద్ర రవి ఎక్కడ వైన్స్ తాగాలంటే ఎక్కడికి వెళ్ళాలి? రవీంద్రారా?
రవీంద్రనగర్ లేదా కౌటాల.
ఓకే, మీకు మరి ఈ మూడు ఊర్లకు తాగిపించడానికి మొత్తం వైన్స్ కావాలి కదా, తెచ్చుకున్నారా మరి?
నేను ఇంతకుముందు చెప్పిన అన్న, డబ్బులు వైన్
డబ్బులు మీరు ఇయ్యరు బ్రదర్, డబ్బులు ఇయ్యరు, కానీ తాగిపించడానికి బీర్లు కావాలి, తినడానికి బిర్యానీలు కావాలి, అవి వాళ్ళకి ఇవ్వడానికి ఏమైనా కాటన్లు కాటన్ మీ ఇంట్లో పెట్టుకున్నారా?
ఏ అలాంటిది ఏం లేదన్న. మందు విషయంలో, తర్వాత వైన్స్ విషయంలో, ఆ ఈ డబ్బుల విషయంలో మేము పూర్తిగా వ్యతిరేకమన్నా.
ఓకే
యువత అంటే మేము చదువుకున్న వ్యక్తులుగా సమాజంలో మా ఏది మంచి ఏది చెడు అని జనాల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ చేత ఓట్లు అడిగిపించుకోవడం వరకే, కానీ మందు ఇచ్చి వాళ్ళ డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం మా ఉద్దేశం కాదు.
okay, thank you thank you kobragade Bhupathi, మీరు లైవ్లో మాట్లాడి ధన్యవాదాలు.
సూరన్న మీకు కూడా చాలా ధన్యవాదాలు.
No no need thank you for my నేను నేను నేను
మీరు కూడా సమాజం కోసం మీరు కూడా సమాజం కోసం చాలా కష్టపడుతున్నారు. వీలైతే మీరు కూడా మా గ్రామానికి ఒకసారి రండి. మా సమస్యలు కూడా మీ టీవీ ద్వారా, లైవ్ ద్వారా ప్రపంచానికి, మా ఈ గ్రామానికి, మా మండలానికి అందరికి కూడా తెలియజేస్తాం.
ఖచ్చితంగా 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 నే నాకు thank you చెప్
మీ తరపున మా గ్రామ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి పెద్ద మనుషులను గెలిపించుకుంటూ వస్తున్నారు. ఒకసారి యువతగా మీ ముందుకు వస్తున్నా, మమ్మల్ని ఒకసారి నమ్మండి, గెలిపించండి. తప్పకుండా మీ మీ వెనుక మేము ఉంటాం. మీ ముందు ఉండి ఏదైనా సమస్య ఉంటే మీ ముందు ఉంటానని హామీ ఇస్తున్నాను గ్రామ ప్రజలందరికీ సూరన్న టీవీ తరపున.
మీరు చే మీరు చే మీరు ఒకవేళ గెలిచిన తర్వాత మీరు చెప్పిన మాట అన్ని రికార్డు ఉన్నాయి, చేయకపోతే ఫస్ట్గా సూరన్న మిమ్మల్ని ప్రశ్నిస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే అన్న, తప్పకుండా ప్రశ్నించండి.
మీరేమన్నా కబ్జాలు చేసినా తెలిసినా, మీరేమన్నా ప్రభుత్వ భూములు లాక్కున్నా తెలిసినా, మీరు అభివృద్ధి చేయకున్నా, ఓటేసిన పబ్లిక్ న్యాయం చేయకపోతే సూరన్న అనే వ్యక్తి ప్రశ్నిస్తాడు.
అవును, ఓకే అన్న, తప్పకుండా.
ఓకేనా?
దానికి నేను సిద్ధమే అన్న.
Thank you thank you Bhupathi గారు, బాయ్ బాయ్ మరి. ఓకేనా?
Thank you అన్న, thank you, thank you so much.
మిత్రులారా గమనించండి, kobragade bhupathi గారు ఆయనతో మాట్లాడిన లైవ్లో మీరు విన్నారు. తను ఒక పది విషయాలు చెప్పిండు. ఆ పది ఏంటో నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా. తను చెప్పింది నేను మళ్ళీ చెప్తున్నా. నంబర్ వన్ ఏంటంటే తను అభివృద్ధి కోసం మాత్రమే ఎంపీటీసీ నిలబడతాడన్నమాట, నంబర్ వన్. నంబర్ టూ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తనకు టికెట్ ఇచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ టికెట్ ఇవ్వడం అంటే ఆషమాషి కాదు.
టికెట్ ఇచ్చింది, కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పిండు. మూడో విషయం ఏంటంటే తను నార్మల్గా నామకే వాస్తే వ్యక్తి కాదట, ఎంఏ పొలిటికల్ సైన్స్ ఉస్మానియా యూనివర్సిటీలో చేసిండు, చదివిండు. ఎంఏ పొలిటికల్ సైన్స్ రాజకీయాలపైన కొంచెం అవగాహన ఉన్న వ్యక్తి. నంబర్ ఫైవ్ ఏంటంటే జీవిత నంబర్ ఫోర్ జీవిత చరిత్ర చదివిండట. అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, సావిత్రిబాయి కావచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కావచ్చు, అంటే మహనీయుల జీవిత చరిత్రను చదివిన వ్యక్తి, వాళ్ళ విధానం తెలుసుకున్న వ్యక్తి, వాళ్ళు సమాజం కోసం సమాజ హితం కోసం ఎట్లా ఫైట్ తెలుసుకున్న వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఆ మంచి లక్ష్యం ఉంది. నంబర్ ఫైవ్ ఏంటంటే ఓటుకు నోటు ఎంత ఇస్తావు, ఐదు వందలు ఇస్తావా, వెయ్యి రూపాయలు ఇస్తావా, రెండు వందలు ఇస్తావా అంటే అస్సలు ప్రోత్సహించన్నా. ఐదు లక్షలు నేను ఓటుకు నోటు ఇస్తే ఐదు వందలు ఐదు లక్షలు నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నేను ఐదు లక్షలు ఖర్చు పెడితే నేను ఎంపీటీసీ గెలిచిన తర్వాత ఆ ఐదు లక్షలు ఎట్లా తీసుకోవాలని నేను ఆలోచిస్తా. ఏ అప్పు తీసుకొచ్చి ఐదు లక్షలు ఖర్చు పెడతా, నేను డబ్బులు ఇస్తా, తాగిపిస్తా, తినిపిస్తా అనుకోండి. మరి గెలిచిన తర్వాత మళ్ళీ ఐదు లక్షలకు వడ్డీ పెరుగుతుంది, పది లక్షలు నేను సంపాదించాలంటే దోపిడీ చేయాలి, గ్రామానికి వచ్చిన నిధులు నేను స్వాప్ చేయాలి. కాబట్టి ఆ పని చేయను, ఖచ్చితంగా నేను నేను ఓటు నోటు ఇవ్వనని చెప్పిండు. ఐదో విషయం. ఆరో విషయం ఏం చెప్పిండంటే తను exactly one one two three four five అయిపోయినాయి, సిక్స్ ఓటు నోటు ఇవ్వనని చెప్పిండు. ఎస్, నెంబర్ వన్ జీవిత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ టికెట్, ఎంఏ పొలిటికల్ science, ఓటును కొనుక్కోడట. తర్వాత ఏంటంటే ఇక్కడ వాళ్ళ గ్రామంలో కనుక ఆయన గెలిస్తే కనుక లిఫ్ట్ ఇరిగేషన్ సమస్య ఉందట, అదొకటి తీరుస్తాడట. డ్రైనేజ్ సమస్య ఉందట, రోడ్ సమస్య ఉందట. ఆయనకు మొత్తం విద్యపరంగా కూడా వెనుకబడి ఉంది గ్రామం, విద్యపరంగా వెనుకబడి ఉంది కాబట్టి ఆ గ్రామంలో పోలీస్ మొత్తం పోలీస్ కేసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా విద్య రావాలంటే కనీసం ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను తను చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఆ ఊర్లో దాదాపు ఇక్కడ మరి వైన్స్ దగ్గర ఉన్న వైన్స్ మరి మరి కోటర్లకు బీర్లకు బిర్యానీలకు అమ్ముడు పోయి జనాలు ఉంటారు. ఎలక్షన్స్ రేపనగానే అర్ధరాత్రి వెళ్ళి అధికార పార్టీలు కావచ్చు, గెలవాలనే తపన ఉన్న వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా ఆ పండు ముసలు నిలబడతారు కాబట్టి వాళ్ళు వెళ్ళేసి ఎట్లన్నా వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి కొనుక్కుంటారు ఓటుని. మరి నువ్వెట్లా తాగిపిస్తా అంటే నేను వైన్స్కి జోలికి పోను, మద్యం డబ్బు అలాంటి ఏం చేయనని చెప్పిండు ఆయన. మళ్ళీ ఒకటి ఏం చెప్పారంటే ఆ ఊర్లో మొత్తం ఎనిమిదో విషయం Ranvelli, బూరపల్లి, లంబడటి ఈ గ్రామాల్లో మూడు వేల ఓట్లు ఉంటాయట, నాలుగు రెండు వేల ఓట్లు ఆయనకు వచ్చే అవకాశం ఉందట అని కూడా చెప్పిండు. లాస్ట్ ఏం చెప్పినంటే ప్రజలారా ఖచ్చితంగా ఒక యూత్ యంగ్ అండ్ డైనమిక్ నిలబడుతున్నా కాబట్టి గ్రామాలకు సూచన చేస్తున్నా, నన్ను గెలిపించని తను చెప్పిండు. తను చెప్పింది నేను మళ్ళీ రిపీట్ చేశాను మిత్రులారా, గమనించండి. చదువుకున్న యువకులు చట్టసభలో ఉన్న కోరిక నాది. ఇంకా అదే గ్రామంలో చదువుకున్న యువకులు ఎవరైనా నిలబడితే సూరన్న ఖచ్చితంగా కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మీ విధానం ఏంటి కూడా నేను పబ్లిక్ పాలసీ కోసం పనిచేస్తున్నా కాబట్టి చెప్తాను. బీజేపీ వాళ్ళు కూడా నాకు కాల్ చేయొచ్చు, నంబర్ ఉంటుంది. బీజేపీ నుండి ఎంపీ అభ్యర్థి నేను నిలబడుతున్న సూరన్న, నేను కూడా యువకుణ్ణి అని అనుకుంటే మీరు నాకు కాల్ చేయండి. యువత కాకపోతే కాల్ చేయకండి. నేను బీఆర్ఎస్ నుండి ఒక యువకుడు నిలబడుతున్న సూరన్న, నాకు మద్దతు ఇవ్వండి అంటే మీరు నాకు కాల్ చేయండి, మీ విధానం కూడా నేను పబ్లిసిటీ చేస్తాను. kobragade bhupathi నాకేం అంటే దా దా చెప్పాలంటే దాదాపు ఆయనకు ఇప్పుడు నేను ఇంతవరకు ఆయన చూడలేదు, కానీ యువకుడు కాబట్టి సపోర్ట్ చేస్తున్నా. యువకులు మీరందరూ కలిసి కలిసి గట్టుగా ఫైట్ చేసినట్టే ఎవరు గెలిచినా నాకు సంతోషమే. ఎందుకంటే చట్టసభలో యువత ఉండాలని కోరిక నాది. చూస్తున్నాండి Suranna T V. Thank you very much, bye bye. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. చట్టసభల్లో యువకులు ఉండాలనేది కోరిక నాది. ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో ఉండాలి. మొత్తానికి మొత్తం ఎక్కడ చూసినా యువకులు కనిపించాలి. పరిపాలన మొత్తం యువకులతో నిండి ఉండాలి. అట్లా ఉంటే కనుక ఆటోమేటిక్గా సమాజాన్ని మార్పు వస్తుంది. చదువుకున్న యువతులు ఉస్మానియాలు కావచ్చు, హెచ్సిలు కావచ్చు, ఇఫ్లులో కావచ్చు, మహాత్మా గాంధీలో కావచ్చు, మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీలో కావచ్చు, ఇలా పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు ఖచ్చితంగా రాజకీయాల్లో వస్తే సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతారు, దాని నో డౌట్. నిన్న ఒక వ్యక్తి నాకు కాల్ చేసాడు, తన పేరు kobragade bhupathi అట. సూరన్న, నేను ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది, డిక్లేర్ అయింది. ఖచ్చితంగా నా భావాలేంటి, నా విధానం ఏంటి నేను తెలియజేస్తాను. ఇది కొంచెం రికార్డ్ చేసి లేదా లైవ్లో మాట్లాడి లేదా నన్ను ఒక ఇంటర్వ్యూ అయినా చేయండి అంటే ఖచ్చితంగా నా ప్రయ నా ప్రయత్నం అదే కదా. చట్టసభలో యువత ఉండాలి. ఏ పార్టీ అయితే బీజేపీ అయితేంది, బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీఎస్పీ అయితేంది, ఎవరైతే చట్టసభల్లో యువత ఉండాలి, ఎవరైనా కావచ్చు. అది నా కోరిక. ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాం మిత్రులారా. ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. kobragade bhupathi, తన నంబర్ కూడా ఇక్కడ ఇస్తున్నా. తను ఎంపీటీసీగా యువకుడు నిలబడతాను, చదువుకున్న యువకుడు. ఒకసారి మనం ప్లాన్ చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Two double eight two eight zero three ఒకసారి.